నిన్న తమరు చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఈ అమ్మాయి కోసం అన్నమాట.
అవునరా. అరే నా సీట్ నువ్వు తీసుకుని నీ సీట్ నాకు ఇచ్చే ప్లీజ్ రా.
ఈ ఫోన్ ఈఎంఐలోనే కదరా నువ్వు కొన్నావు?
అవునరా.
ఇంకెన్ని ఉన్నాయి?
ఫోన్ వా ఓ నాలుగు ఉంటాయి.
బండివి?
బండా? అమ్మో అది ఎనిమిది ఉన్నారా.
ఇన్ని ఈఎంఐలు ఉన్నోడు ఏ అమ్మాయి గురించి ఆలోచించకూడదురా, అది బేసిక్స్. ఆ అమ్మాయి చూసావా ఎలా ఉందో? కాఫీ తాగాలంటే స్టార్ బక్స్, వీకెండ్ వస్తే ట్రెక్కింగు, పెడిక్యూరు, పార్టీలు. మరి మన వీకెండ్ వస్తే ఎప్పుడెప్పుడు పల్లీలు కొట్టుకొని బెల్లంలో నంచుకొని తిందామా, అమ్మతో మిరపకాయ బజ్జీలు వేయించుకుందామా, లేదంటే పిల్లలతో సందులో క్రికెట్ ఆడుకుందామా, మహా అయితే డాబా పేకెక్కి లుంగి లేపి అప్నటాయ మాయగాతో లుంగి లేకే జాయగాని పాడుకుందామా. మనకు అవసరమారా? కాదు కూడదు, నా షెడ్డి చిరిగిపోయినా పర్లేదు నేను బురదలోనే దేకుతా అంటావా? నీ ఇష్టం, కూర్చోపో.
హాయ్ చిట్టి, హాయ్ బుజ్జి, హలో.
అది మేలా ఫిమేలారా? అది తెలుసుకో ముందు. ఈలోపు నామకరణాలు ఎందుకు బుజ్జి చిట్టి అని నీ.
ఇది మేలా ఫీమేలా?
I think that will do.
ఎక్కడుంది? అయ్యో
ఏమైందిరా?
అరే టార్టాస్ కనబడట్లేదురా.
దాని ఎందుకు బయటికి తీసావు?
నువ్వే కదా అడిగావు మేలా ఫీమేలా అని.
తెలుసుకోవాలంటే బయటికి తీయాలా?
అరే ఇప్పుడు లెక్చర్ వద్ద హెల్ప్ చేయరా, తను వచ్చే లోపల.
అది ఉన్నదే ఇంత.
ఏ ఏం చేస్తున్నావు?
ఈ సైజ్ పిచ్చా? ఈ సైజు టార్టైస్ మిస్ అయిందని చెప్తున్నా, చెప్పేవరకు ఆగావా?
ఏ వెళ్ళ, వేస్ట్ ఫెలో.
పక్కా మిర్జాపూర్ బ్యాచ్.
బాయ్.
సతీష్ దొరికిందిరా.
అమ్మా,
ఇంక నువ్వు సైడ్ అయిపోవా?
సతీష్ ఉండాలి కదా.
యాక్చువల్లీ సతీష్ సీట్ చేంజ్ చేసుకున్నాడు.
You?
Myself Sri Srikumar.
Hi, I'm Sindhu, Sindhuja. Same టీమా? Working for inventory module?
Yes yes.
What's your number? Your number?
ఏంట్రోయ్ మామూలు లైట్ వేసావు ఏంటి నాన్న?
తన నంబర్ తీసుకుందిరా.
అవునా? టీంలో అందరి నంబర్లు తీసుకుంది, నీది లాస్ట్. చచ్చా పాపం.
అమ్మాయి నెంబర్ ఇచ్చింది కదరా, ఇంకా ఆలోచిస్తావేంటి? కాల్ చేయి.
కాలా?
కాలే చెయ్యి. అన్నిట్లో లేడీస్ ఫస్ట్ అంటారు, గోకడంలో మాత్రం అబ్బాయిలే ఫస్ట్ ఉండాలిరా.
ఆయన మాట వింటున్నావు, జాగ్రత్తరా శ్రీ.
నువ్వు చెయ్యహే.
ఫోన్ చేసి ఏం మాట్లాడాలి?
నేను చెప్తాను, నన్ను ఫాలో అయిపో.
ఎత్తట్లేదు మామయ్య.
ఎత్తర్రా, అమ్మాయిలు కదా, ఎత్తే ఖాళీగా ఉన్నారని తెలిసిపోద్దని.
ఓ
కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ తనే చేస్తుంది చూడు.
మామయ్య ఫోన్ వస్తుంది.
హలో.
హలో
హలో,
ఇప్పుడే ఫ్రీ అయి రూమ్లోకి వచ్చి నీ మిస్ కాల్ చూసి చేస్తున్నా.
ఏం చేస్తున్నారని అడుగు.
ఏం చేస్తున్నారు?
వినబడలేదా? ఇప్పుడే బోన్ చేసి రూమ్లోకి వచ్చి నీకు కాల్ చేస్తున్నా.
తిన్నారా?
తిన్నారా?
చెప్తే వినబడదా? తినేసి వచ్చి ఐపీఎల్ చూద్దాం అనుకుంటున్నా.
ఐపీఎల్ మ్యాచ్ చూడలేదా?
ఐపీఎల్ మ్యాచ్ చూడలేదా?
నీ పక్కన ఎవరైనా ఉన్నారా?
పక్కన పక్కన ఎవరు లేరండి. రీ రీసౌండ్ అనుకుంటా. ఈ మధ్య నెట్వర్క్స్ అన్ని ఇలాగే ఉన్నాయండి. మీ jacket size thirty six twenty six twenty six Jan twenty six. అదే గణతంత్ర దినోత్సవం నాడు నేను స్కూల్లో పాటల కాంపిటీషన్లో పాడేసి ప్రైజ్ తెచ్చుకునేవాడిని. ఎర్ర జెండ్ ఎర్ర జెండ్ ఎన్నియలో, ఎర్ర ఎర్రని జెండే ఎన్నియలో, పేదల పాలిట ఎన్నియలో.
ఇలాగే సామాజిక విలువలు ఉన్న పాటలు పాడేసి అందరిని ఇంప్రెస్ చేసేవాడినండి. సింధు గారు, మీ ఫేవరెట్ డిష్ ఏంటండి?
వంకాయ్.
వంకాయ అంట. నాకు కూడా వంకాయ ఇష్టం అని చెప్పు. మా చిట్టుమావికి కూడా వంకాయ అంటే బాగా ఇష్టం అండి.
నేను ఇక్కడ నానా పటేకర్ రేంజ్ లో పెర్ఫార్మెన్స్ చేస్తుంటే నువ్వు కనీసం ఈటీవీ బెబగర్లో కూడా క్యాచ్ చేయట్లేదు. ఇలా అయితే మ్యాచ్ ఆఫ్ ఓవరే. ఎలా?
హలో అమ్మయ్య. హాయ్.
హాయ్ శ్రీ, ఎక్కడున్నావు?
యాక్చువల్లీ ఆఫీస్కి వచ్చే దారిలో ఉన్నాను.
డాడీ రోజు నా కార్ తీసుకెళ్లారు.
ఓ, ఆఫీస్కి కంపెనీ బస్సులో వస్తారా?
కొంచెం నన్ను పిక్ చేసుకుంటావా?
యా యా షూర్, ఖచ్చితంగా ఖచ్చితంగా.
Thanks.
బాబాయ్ నీళ్ళు తీసుకొచ్చా? ఆ గ్లాస్ డోర్ దాటేలోపు సింధుతో కలిసి ఏడు అడుగులు వేస్తే తన నా life partner. One two three four five six seven.
హాయ్ యోగా.
గంది బాత్ గంది గంది. నువ్వేంట్రా బఫర్ అవుతున్న వీడియోలో అయిపోయావు? పదా.
నేను వస్తాను, నువ్వు వెళ్ళరా.
ఎందుకు ఇప్పుడు దీపికా పదుకొణె వచ్చి నీకు హారతిచ్చి పిలవాలంటే పదరా. ఏమైందిరా?
కాలు బ్రేక్, నువ్వు వెళ్ళరా, వెళ్ళు, నువ్వు త్వరగా వెళ్ళు, నువ్వు వెళ్ళరా, వెళ్ళు.
అది అయ్యో ఏమైందిరా?
బాయ్.
సెవెన్.
పిన్ని, సరోజ కోడలు రాత్రిళ్ళు నైటీలు వేసుకోదంట, నిక్కర్లు వేసుకుంటుందంట ఇంట్లో. అవ్వా ఆవు అంటే పార్లర్కి వెళ్తుందంట పిన్ని. ఆ కళ్ళు చేసుకోవడాలు, అదేంటది చేతులకు వ్యాక్సింగులు. అబ్బా, అలాంటి అమ్మాయి నా కోడలుగా వస్తే ఆ ఇంట్లో నేను ఒక్క నిమిషం ఉండలేనమ్మా.
అమ్మా ఫోన్ చచ్చిపోతుంది, పెట్టేయమ్మా.
సరే పిన్ని, రేపు మాట్లాడతాను, ఉంటాను. ఇదిగోరా తీసుకో.
మా రెండు మిస్ కాల్స్ వచ్చాయి, చూసుకోవాలి కదా.
ఆఫీస్ ఫోనా?
యాక్చువల్లీ అంతకన్నా ఇంపార్టెంట్. హాయ్ సింధు. జా
హాయ్.
యాక్చువల్లీ నిన్న ఫోన్ చేశారు, నేను కొంచెం బిజీగా ఉన్నా. Anything important?
Nothing much. ఈ వీకెండ్ పార్టీకి వెళ్దాం అనుకుంటున్నా, వస్తావేమో అని కాల్ చేశా. బట్ that's okay, Satish వస్తా అన్నాడు.
ఏ సతీష్?
That guy.
ఇదిగో నేను టచ్ చేశాను అనుకో నాకు గూస్బంప్స్ వస్తాయి, మీకు గురుగులు అవుతుంది. ఇదిగో చక్కలికి తెలుగు, ఇదిగో చక్కలికి తెలుగు. అమ్మో నువ్వు కొడతావు.
Hey Satish, you're so naughty.
అది అరే అరే అరే, నేనేం చేశాడు రా?
రే ఎందుకురా ఫోన్ ఎత్తావు?
రేయ్ నువ్వెందుకురా ఫోన్ ఎత్తలేదు?
రే నేను బిజీగా ఉన్నాను రా.
నేను బిజీగా లేంట్రా.
రే అమ్మాయి ఫోన్ చేసినప్పుడు రానని చెప్పాలి కదరా.
రేయ్ ఏ పులిహోర కాట్రా అమ్మాయి పబ్బకి రమ్మంటే రానని చెప్పేది.
రే ప్లీజ్ రా, నీ కాలు మోక్తా, రానని చెప్పరా.
సరే మరి నాకు ఆల్ట్ బాలాజీ సబ్స్క్రిప్షన్ కొనిస్తావా?
నా ఆహా పాస్వర్డ్ తీసుకోరా.
ఆహాలో అని అయిపోయినాయి బే. ఆల్ట్ బాలాజీలో గందీ బాత్ అని కొత్త సిరీస్ వచ్చిందిరా. రివ్యూస్ బాలేవు గానీ బిట్లు బోల్డ్ ఉన్నాయంట.
ఏ చిచి, సర్లే కొనిస్తా.
ప్రామిస్?
సరే ప్రామిస్.
Hi Sindhu.
Hi Satish.
రేపు నేను పార్టీకి రాలేను.
Come on, it will be fun.
ఒక సిరీస్ పెండింగ్ ఉండిపోయింది, అది సింగిల్ సిట్టింగ్లో ఫినిష్ చేయాలని టెన్షన్.
What series Satish?
గద్ది bath.
What?
మాండికి bath digestion and metabolism techniques అండి. ఎస్పెషల్లీ మటన్ తినేటప్పుడు ఏలియన్స్ వాళ్ళు చెప్పిన మాట. Let's not go to details, you go with someone else someone else.
Yeah okay.
Thank you. ఓకేనా?
ఏంటి పార్టీకి వెళ్దామని అడగట్లేదు?
శ్రీ,
నేను రెడీ.
దేనికి?
అదే మీరేదో పిలిచారు కదా.
డేటా రివ్యూ మెయిల్ చేశాను, చెక్ చేసుకో.
ఓ ఓకే.
రేపు ఈవినింగ్ ఫ్రీ అయినా? పార్టీకి వెళ్దామా?
ఈవినింగ్ అంటే
ఓవర్ యాక్షన్ చేయకరా, ఉన్నది పోద్ది.
ఓకే.
యూజువలీ వీకెండ్స్లో నీ హ్యాంగ్ అవుట్ ప్లేస్ ఏంటి?
ఇప్పుడు దాని గురించి ఎందుకులేండి, మీరు చెప్పండి.
Okay, I let you know.